ఓం శ్రీ గురుభ్యో నమః. ముసరుచు కోటి పూర్ణిమలు మూగి ఒకే పరి చిక్క చిక్కనై వెసమసగొన్న ఆ తరిపి వెన్నెల ముద్దలు దిద్దినట్లు నీ ముసిముసి నవ్వు మోమునకు ముద్దులు గూర్చెడి ఊర్ధ్వపుండ్రముల్ విసరెడు కాంతి నా హృదయ వేదన నాపెడుగాక శ్రీపతి. ఓ లక్ష్మీనాయక, శ్రీ అంటే కాంతి కూడాను, శోభ, వెలుగు, ప్రకాశం అని కదా అర్థం. ఓ శ్రీపతి, ఓ వెలుగుకి అధిపతి అయినటువంటి వెంకటేశ్వరుడా, విరిసి విరియనట్లుండే చిరునవ్వులు వెలార్చే నీ ముఖాన్ని మరింత ముద్దులు మూటగటేట్లు చేసే నీ ఊర్ధ్వపుండ్రాలు కోటి పూర్ణిమలు ఒక్కసారే మూగి వాటి వెన్నెలలన్నీ ఒక్కచోట చేర్చి అదంతా చిక్కబడితే ఆ చిక్కబడగా వచ్చినటువంటి ముద్దతో తీర్చినట్లుగా ఉన్నాయి. ఆ తిరునామాలు వెలార్చే వెలుగు నా గుండెల నిండుగా ఉన్న తాపాన్ని పోగొట్టునుగాక అని ఆశపడుతున్నాను అని ఆ తిరునామాల యొక్క వైభవాన్ని, కాంతిని వర్ణించారు ఈ పద్యంలో. ఈ తిరునామాలు కాంతివంతమే కాదు, చాలా మహత్తు కలిగినవి కూడా. మరి తిరునామాల్ని వర్ణించారా? ముఖాన్ని వర్ణించారా? ముద్దు ముఖాన్ని వర్ణించారా? ముగ్ధమోహన దరహాసాన్ని వర్ణించారా? ఏమో, అన్నీ ఒక్కచోటే, ఒకదాని కాంతితో మరొకటి కలిసిపోయి చక్కగా ముప్పేటలుగా అయిపోయినట్టుగా ఉన్నాయి. ఒక్క క్షణం ఏమనిపిస్తుందంటే, ఈ చిక్కని పున్నమి వెన్నెల ముసిముసి నవ్వులకు ఉపమానమా ఏమో. పైకి మాత్రం ఏమనిపిస్తోంది, ఆ వెన్నెలంతా ముద్దగట్టి, ఆ ముద్దగట్టిందంటే దాన్నంతా కూడా అందులో ఉన్న తడంతా పోయేది ముద్దగా అయిపోతే ఆ ముద్దతో నామం పెట్టారా? లేదు, ఈ ముద్దగా ఉన్నటువంటి ఈ వెన్నెల ఆయన చిరునవ్వా? రెండూ ఒకటేనేమో, రెండూ సరైనవేనేమో. వెన్నెల ముద్దగట్టినటువంటి చిరునవ్వు, వెన్నెల ముద్దగట్టినటువంటి ఊర్ధ్వపుండ్రంలో ఉన్నటువంటి తెల్లని రేఖ రెండూ కూడా వెన్నెల ముద్దగట్టినట్టే ఉన్నాయనుకుంటే బానే ఉంటుంది. ఇంకా ఈ వెన్నెల ఎటువంటిదంటే వేదనని తాపాన్ని పోగొడుతుంది. సూర్యకాంతి తేజస్సుని, వేడిమిని, పోషకత్వాన్ని, శక్తిని అన్నింటినీ ఇస్తే, చంద్రకాంతి ఆహ్లాదాన్ని, ఓషధులకి శక్తిని, మనసుకి సంతోషాన్ని, విశ్రాంతిని, ప్రశాంతతని ఇస్తుంది. హృదయగతంగా ఉండే జీవుని వేదనని మామూలు వెన్నెలు ఉపశమింపచేయదు.
ఇప్పుడు మామూలుగా మనకి పగలు వేసవికాలంలో ఎంతో ఎండగా ఉండి వేదన కలిగితే ఈ వేదనంతా పోవడానికి రాత్రి వెన్నెల సహకరిస్తుంది మామూలుగా. ఇది భౌతికమైన బయటికి కనపడేటటువంటి వేదన. అదే రాత్రికి సంబంధించినటువంటి వేదన ఉందనుకో, మనసుకు సంబంధించిన వేదన ఉందనుకోండి, ఆ మానసికమైనటువంటి వేదన బయట కనపడే వెన్నెల వల్ల పోతుందా? కాదు. దానికి భిన్నమైనటువంటి వెన్నెల ఒకటి కావాలి. అది ఏమిటి అంటే స్వామివారి యొక్క తిరునామాల్లో కనపడేటటువంటి తెల్లని పచ్చకర్పూరంతో తీర్చినటువంటి నామానికి బయట ఉండే రెండు గీతలు. ఇవి మామూలుగా పచ్చకర్పూరంతో ఉన్నా పచ్చకర్పూరానికన్నా విలువైంది ఒకటి ఉందండి. చల్లదనం, ఆహ్లాదం, తెల్లదనం ఇవన్నీ కలిగినటువంటిది ఏమిటది? ఈ వెన్నెల అనేటటువంటిది ఒక చంద్రుడి యొక్క వెన్నెల కాదు, కోటి పూర్ణిమల యొక్క వెన్నెల. కోటి పూర్ణిమల వెన్నెలని ఒక్క చోటకి చేర్చి ఆ చేర్చినటువంటి దానిని బాగా ముద్ద అయ్యేటట్టుగా, అందులో ఉన్న తడి అంతా ఆరిపోయేటట్టుగా చేసి అది ముద్దగా అయిన తర్వాత అప్పుడు నామం పెట్టినట్టుగా ఉన్నాయి నీ నామాలు. అటువంటివి మా మనస్సులలో ఉండేటటువంటి, మా హృదయంలో ఉండే వేదన పోగొట్టచ్చు. ఇప్పుడు మనసుకి హృదయానికి కూడా తేడా ఉంది. మనసు, హృదయము, చిత్తము, ఆత్మ వీటన్నింటినీ మామూలుగా అయితే సమానార్థకాలుగా వాడతాం కానీ అన్నీ భిన్నమేనండి. మా ఆత్మలో ఉన్నటువంటి వేదన, హృదయ వేదన ఏదైతే ఉందో అది పోగొడతాయి నీ ఊర్ధ్వపుండ్రాలు. నిజానికి నామము అన్నటువంటి పదానికి గుర్తు, సంకేతము, పేరు అని అర్థం. మనిషికి కూడా ఓ పేరు ఉంటుంది. మనిషికి ఎందుకు పేరు పెడతారు అంటే ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తిని వేరు చేసి ఈయన వేరు, ఈయన ఫలానా ప్రత్యేకం అని గుర్తుపట్టడానికి వీలుగా ఒక గుర్తు పెడతారు. మనిషిని ఒక మనిషి నుండి మరొక మనిషిని వేరు చేయడానికి పేరు అవసరమైనట్టే మనిషికి ఉండేటటువంటి విశ్వాసాలని గుర్తు చేయడానికి, విశ్వాసాలని ప్రతిబింబించటానికి ఈ నుదుట ధరించినటువంటి నామం లేక సంకేతం లేక బొట్టు గుర్తుగా ఉంటుంది. ముఖాన ఉన్నటువంటి బొట్టును బట్టి వారు ఏ విశ్వాసానికి చెందినవారో మనకు తెలుస్తుంది. సరే, బొట్టు లేని వాళ్ళ సంగతి చెప్పనక్కర్లేదు అనుకోండి. మేము ఒక విశ్వాసానికి చెందిన వాళ్ళం అంటారు కానీ వాళ్ళకి దాని పట్ల కూడా విశ్వాసం ఉన్నదా అంటే కొంచెం సందేహమైన చెప్పాలి. నిలువుగా పెట్టారా, అడ్డంగా పెట్టారా, కోలగా పెట్టారా, గుండ్రగా పెట్టారా, లేకపోయినట్టయితే చందనంతో పెట్టారా, తిరుచూర్ణంతో పెట్టారా, మామూలు కుంకుమతో పెట్టారా, చాదుతో పెట్టారా, అనేకమున్నాయండి. ఇలా ఒక్కొక్క నామము అంటే బొట్టు ఒక్కొక్క రకమైనటువంటి దాన్ని విశ్వాసాన్ని మనకి గుర్తు చేసి సంకేతంగా ఉంటుంది. ముఖ్యంగా శ్రీ వైష్ణవులు తిరునామాలు లేక ఊర్ధ్వపుండ్రాలు ధరిస్తారు. ఈ ఊర్ధ్వపుండ్రం అన్నటువంటి పదం వైష్ణవులు ధరించేటటువంటి తిరునామానికే ఉంది కానీ మిగిలినటువంటి వాటికి వాడరు. ఇది ప్రధానమైనవే కాకుండా పవిత్రమైనవిగా పరమాత్ముడి గుర్తుగా భావిస్తారు. మనకి వెంకటేశ్వరుని గురించి గుర్తుగా చెప్పాలి అంటే ఆయన తిరునామం అక్కడుంటే చాలండి. ఆయన రూపమంతా ఆకృతంతా లేకపోయినా కొంచెం చోటు ఉండి అక్కడ వెంకటేశ్వరుని మనం గుర్తు పెట్టుకోవాలి అంటే ఊర్ధ్వపుండ్రాలు పెడితే సరిపోతుంది. ఈ ఊర్ధ్వపుండ్రం అనే పదానికి పైకి ఎత్తబడిన దీర్ఘమైన నామం అని అర్థం. పెట్టుకునేటటువంటి బొట్టు ఎక్కడ పెట్టుకోవాలి? ఆజ్ఞాచక్రం దగ్గర పెట్టాలి తప్పనిసరి. బొట్టు యొక్క స్థానం అదే. ఎందుకంటే ప్రతిరోజు మనం తిలకం ధరించటం ద్వారా ఆజ్ఞాచక్రాన్ని ప్రచోదన చేస్తున్నాం. ఆ విధంగా ప్రచోదన చేసినటువంటి ఆజ్ఞాచక్రం దగ్గర ఉన్న జీవ ప్రజ్ఞ ఊర్ధ్వముఖంగా పైకి తీసుకుని వెళ్ళేటటువంటిదే పెట్టుకునేటటువంటి నామానికి ఉన్న సంకేతం. అంటే పరమాత్మ నామం పైకెత్తటం అంటే ఆ నామాన్ని నిరంతరం జపించటం. భౌతికంగా మనం కనుక చూసినట్టయితే ఆజ్ఞాచక్రం దగ్గర మొదలుపెట్టినటువంటి నామము మొదలు అది ఎక్కడ దాకా పెడుతోంది? దరిదాపుల్లో సహస్రారం సమీపం దాకా పెడుతుంది. సహస్రారం ఉండేది మాడు పట్టున కానీ అది కానీ అడ్డంగా కనుక లెక్క కొలత చూసినట్టయితే, సరళరేఖలో చూసుకున్నట్టయితే, అంటే ఊర్ధ్వరేఖగా కాక దరిదాపుల్లో మన నుదుటి చివరి భాగం దాకా, మధ్యలో పాపిడి తీసుకునే అలవాటు ఉన్నటువంటి వారికి పాపట మొదటి దాకా దీన్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఒక ఇంద్రయోని మొదలైనటువంటివి ఏవో కూడా ఉన్నాయని చెప్పి సాంకేతికంగా చెప్తారనుకోండి. మనకి సహస్రారం అన్న గుర్తు మాత్రం చెప్పుకుంటే చాలు. అక్కడి దాకా తీసుకెళ్లడం అనేటటువంటిది బాహ్యంగా కనపడుతున్నా దీని అంతరార్థం మాత్రం భగవంతుని యొక్క నామాన్ని ఊర్ధ్వంగా పైకెత్తడం, అంటే ఉచ్చై శ్రవణం చెయ్యడం. అంతకు ముందు దాకా ద్వయమంత్రం మొదలైనటువంటివన్నీ రహస్యంగా పారాయణ చేస్తూ ఉన్నా భగవద్రామానుజులు దానిని లోకానికంతా గొంతెత్తి పలికి దేవాలయ గోపురం మీద నిలబడి అందరూ వినండి, అందరూ ఈ నామాన్ని చదువుకోండి అనొచ్చు, జపం చెయ్యండి అని చెప్పి ఉపదేశం చేశాడే. అది పైకెత్తడం అంటే ఆ నామాన్ని గొంతెత్తి బాగా గానం చెయ్యడమే, నిరంతరం జపించటమే. గొంతెత్తి జపించలేకపోవచ్చు, ఎందుకంటే పరిసరాల్లో అనేక రకాలైనటువంటి ఇబ్బందుల కారణంగా పైకి పెద్ద గొంతుతో మనం అనలేకపోవచ్చు, కానీ నిరంతరం జపించవచ్చు కదా. అలా నిరంతరం జపించేటటువంటి దానికి సంకేతమే ఆ దివ్య భావనని ఆజ్ఞాచక్ర స్థానం నుండి సహస్రారం దాకా తీసుకెళ్ళాలి. ఆజ్ఞాచక్రం మానవుల యొక్క మనస్సు మొత్తమంతా కేంద్రీకరించబడినటువంటి చోటు. మనస్సు ఆజ్ఞాచక్రం మీద ఆధిపత్యం కలిగినటువంటిది. అప్పటి కింద ఉండేటటువంటి 5 చక్రాలు 5 ఇంద్రియాలైతే మనసు ఆజ్ఞాచక్రం. అక్కడికి వచ్చేటప్పటికి మానవ ప్రజ్ఞ, మానవ ప్రయత్నం ఆగిపోతాయి. అక్కడి నుంచి ఉద్ధరించబడాలి అంటే భగవంతుని యొక్క అనుగ్రహం మాత్రమే కారణం. ఇక్కడి దాకా మానవుడు తన స్వప్రయత్నం వల్ల రావడానికి వీలవుతుంది. అక్కడి నుంచి మాత్రం భగవద్ అనుగ్రహం కారణమవుతుంది. అయితే ఇప్పటి వరకు చేసింది ఏమిటి అంటే భగవంతుడు మనని ఉద్ధరించటానికి కావలసిన అనుగ్రహం మన మీద ప్రసరించటానికి తగినటువంటి అధికారాన్ని సంపాదించుకోవడం మాత్రమే ఇప్పటి వరకు మానవుడు ఆజ్ఞాచక్రం దాకా ఎదగడానికి చేసినటువంటి పని. అక్కడి నుంచి భగవంతుడు ఉండేటటువంటి స్థానం ఏదయ్యా అంటే సహస్రారం. సహస్రారే సహరహసి పత్య విహరసి అని కుండలిని స్వరూపంగా ఉన్న అమ్మవారి గురించి మనకి చెప్పడం జరిగింది. అలా ఉన్నటువంటి దానిని మనం ఆజ్ఞాచక్రం వరకు ఏమైనా చాలా కష్టపడి జన్మజన్మలు చేసిన సాధన వల్ల తీసుకొస్తే అక్కడి నుంచి భగవద్ అనుగ్రహం మాత్రమే మనని ఉద్ధరించడానికి వీలవుతుంది. కనుక ప్రతిరోజు నన్ను ఇక్కడి నుంచి అక్కడికి ఉద్ధరించవయ్యా అని గుర్తు చేసుకోవడానికి నుదిటి మధ్య భాగం కనుబొమ ముడి అని చెప్తామే, అక్కడి నుంచి పాపట మొదలు ఉండేదాకా భగవంతుణ్ణి నేను విశ్వసిస్తున్నాను అనేటటువంటి నమ్మకాన్ని తెలియచెప్పడానికి సంకేతమైనటువంటి నామాన్ని పై వరకు తీసుకెడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడే అనుకున్నాం కదా, ఆజ్ఞాచక్రం మనస్తత్వాత్మకమని, మనస్సుకు అధిపతి చంద్రుడు. ఆ చంద్రుడి యొక్క వెన్నెల మనసు యొక్క వర్తనంగా మనకి వ్యాపారంగా కనపడుతూ ఉంటుంది. మనసు అనేటటువంటి చంద్రుడి వెన్నెల చిక్కబడి అది ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయడం అనే సాధనని ఈ ఊర్ధ్వపుండ్రాలు సూచిస్తాయి. అందువల్లే శ్రీ వెంకటేశ్వరునికి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది ఈ తిరునామం. ఇది ఆయన గుర్తు కూడాను. ఈ తిరునామంలో 3 రేఖలు ఉంటాయి. ఈ 3 రేఖలు కనుబొమ దగ్గర కలిసే ఉంటాయి. సరే, ఏ రెండు రకాల సంప్రదాయాల్లోనూ అక్కడ కలవడమే ఉంది. ఏమిటి 3 రేఖలు? ఒక్క నామం పెట్టుకుంటే సరిపోయేది కదా. ఇక్కడ కలిసేది ఏమిటి అంటే 3 నాడులు కలుస్తాయండి. ఈడ, పింగళ, సుషుమ్న అనేవి కలిసి ఊర్ధ్వముఖంగా ప్రయాణించటానికి తగినటువంటిది.
ఇక్కడ మరొక సంగతి కూడా చెప్పుకోవాలి. చిరునవ్వు గురించి కూడా ప్రస్తావించారు, మనసు గురించి ప్రస్తావించారు, వెన్నెలన్నారు, ఊర్ధ్వ పుండ్రాలన్నారు. ఏమిటి అంటే మనసు చిరునవ్వు మనసులో భావాలకు అద్దం పడుతుంది. మనిషి ముఖమే మనస్సుని ప్రతిబింబిస్తుంది. కొంతమంది తెలివిగా ముఖంలో భావాలు కనపడకుండా ఉండే ప్రయత్నం చేస్తారు. అయినా కానీ కళ్ళల్లో కనపడుతుంది. ఎంత ప్రయత్నం చేసినా ఆ కళ్ళు మనస్సు కిటికీలని చెప్తాం. ఆ కళ్ళల్లో నిజంగా మనస్సులో స్వచ్ఛత కనుకున్నట్టయితే కళ్ళల్లో నుండి ఆ మన సంబంధమైన చంద్రుడి వెన్నెల ఏదైతే ఉందో అది ప్రసరించి బుగ్గల మీదుగా కిందకి వస్తూ ఉంటుంది. బుగ్గల మీదుగా కిందకి వస్తూ ఉన్నటువంటి ఆ వెన్నెల ఈ చిరునవ్వు ద్వారా సెలవుల నుండి బయలుదేరి వెళ్ళి బుగ్గల మీద కలుస్తుంది. ఆ రెండు అక్కడ కలుసుకుంటాయి. ఒక చిరునవ్వు నవ్వడం అన్నది నవ్వడమే మిగిలిన జంతువులని నుంచి మానవుణ్ణి వేరు చేస్తే, అందులో చిరునవ్వు అన్నది మనోభావాలను తెలియజెప్తుంది. చిరునవ్వులన్నీ చాలా స్వచ్ఛంగా ఉంటాయని చెప్పలేమండి. మనసులో మనకున్న భావాలు బట్టి ఆ నవ్వుల్లో వంకర నవ్వులు, టింకర నవ్వులు, కొంటె నవ్వులు ఎన్నుంటాయో చెప్పలేం. ఎన్ని భావాలు ఉంటాయో, భావ ఛాయలు ఎన్నుంటాయో నవ్వులు అన్నుంటాయి. ఎప్పుడైతే మనసు స్వచ్ఛంగా ఉంటుందో చిరునవ్వు కూడా స్వచ్ఛంగా ఉంటుంది. ఇటువంటి చిరునవ్వు మనం రెండు చోట్ల మాత్రమే చూస్తామండి. ఒకటి త్రేతాయుగంలో ఉన్న శ్రీరాముని ముఖంలో కనపడింది. తరువాత హాలాహలం లాంటి తన జీవితంలో ఉన్న సమస్తమైన కష్టాలని మింగేసి మురళిలో జగన్మోహనమైనటువంటి ఆనందాన్ని లోకానికి పంచినటువంటి జగన్మోహనుడైన శ్రీకృష్ణుని చిరునవ్వులో కనపడుతుంది. ఈ రెండింటి కలయిక మనం రెండింటిని మనం చూసామా? చూడలేదండి. ఈ రెండింటి కలయిక కావాలంటే ఎక్కడ కనపడుతుంది? కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వరుని యొక్క చిరునవ్వులో కనపడుతుంది. ఆ చిరునవ్వు ఎలా ఉండాలంటారు? పిదిమలు విచ్చి విచ్చకుండా ఉండాలి, పళ్ళు కనపడకుండా ఉండాలి, పెదవుల సెలవులు అంటే పెదవులు కలిసే ప్రదేశం, ఆ సెలవులు మాత్రమే విచ్చుకుంటున్నట్టుగా ఉండాలి. అలా విచ్చుకుంటున్నటువంటి ఆ సెలవుల నుండి బుగ్గలకు, కన్నులకు, కన్నులలో నుండి వచ్చే కాంతి వరకు ఆ మనసులో ఉన్నటువంటి ఆహ్లాదం విస్తరిస్తూ ఉండాలి. అటువంటి చిరునవ్వు కలిగినటువంటి ముఖము, ముద్దుల ముఖము, ముచ్చటైన మూడు వరుసలున్న తిరునామం కలిగినటువంటి ముఖము శ్రీపతిది, వెంకటేశ్వరునిది, కాంతిమయమైనటువంటి కాంతులకు అధిపతైనటువంటి ఆ స్వామిది. నీ చిరునవ్వు లేక నీ తిరునామం మా హృదయంలో ఉన్నటువంటి బాధ ఏదైతే ఉందో అది పోగొట్టి, ఇంతకు ముందన్నారు ఆత్మదగ్నంగా అనే పదం, ఇక్కడ కూడా అక్కడ ఉండేటటువంటి ఆ హృదయంలో ఉండేటటువంటి వేదనని పోగొట్టాలని ప్రార్థిస్తున్నారు. మనమందరం కూడా అటువంటి ప్రార్థనే ఈనాడు చేసుకుందాం. భగవద్ రామానుజులను గురించి కూడా ఇవాళ తలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది కనుక అనుకోకుండా వారి గురించి కూడా ఇందులో ప్రస్తావనకి వచ్చింది, అప్రయత్నంగా వచ్చింది. ఎందుకంటే వారు రాదలుచుకున్నారు భగవద్ రామానుజులు. ఎక్కిరాల కులాంబోధి విధుమానంద రూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేషశరణం ప్రపద్యే, అనన్యశేషశరణం ప్రపద్యే, అనన్యశేషశరణం ప్రపద్యే. మరొక్కసారి స్వస్తి.